నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే గత వైసీపీ గవర్నమెంట్లో ఇసుక దందా విపరీతంగా జరిగింది అని చెప్పి తాజాగా అధికారంలోకి వచ్చిన కూటమి గవర్నమెంట్ ఆరోపిస్తూ వస్తోంది. ఈ నేపథ్యంలో తాజాగా 800 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ఈ స్కామ్లో ఏపీ గనుల శాఖ మాజీ ఎండీ వెంకటరెడ్డి కోసం ఏసీబీ అధికారులు గాలిస్తున్న పరిస్థితి. అయితే గత 2 నెలల క్రితమే వెంకటరెడ్డిని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ సస్పెన్షన్ ముందే ఆయన పరారీలోకి వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు ఆయన పరారీలో ఉన్నారు. ఆయన్ను ఇప్పుడు వెతుకులాటే కార్యక్రమంలో ఏసీబీ అయితే ఉన్న పరిస్థితి. అయితే ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి వెంకటరెడ్డి ప్రభుత్వానికి కానీ తన పై అధికారులకు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇలా పరారీలో ఉండడం అనేది చట్టరీత్యా నేరం అని చెప్పి ప్రభుత్వం కానీ లేదంటే పై అధికారులు కానీ చెబుతున్న పరిస్థితి. ఏసీబీ అధికారులు అయితే ఈ విషయంలో ఖచ్చితంగా సీరియస్ గా యాక్షన్ తీసుకునే అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆయన మీద కేసు కూడా నమోదైన పరిస్థితుల్లో ఆయన పరారీలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ ఉంటుందని చెప్పి తెలుస్తోంది. అలాగే గత నెల రోజులుగా నోటీసులు జారీ చేయాలని ఏసీబీ అధికారులు వెంకటరెడ్డిని వెతుకుతున్న పరిస్థితి. సో ఆయన దొరక్కపోవడంతో ఆయన ఇంటికి నోటీసులు అంటించారనమాట. ఇప్పటికే ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దగ్గర పర్మిషన్ తీసుకొని వెంకటరెడ్డిపై విచారణ చేయాలని చెప్పి ఏసీబీ అధికారులు డిసైడ్ అయ్యారు. వాళ్ళకి పర్మిషన్స్ కూడా రావడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో గనులు, ఖనిజం, ఇసుక దోపిడీ ఈ విషయంలో వైసీపీ పెద్దలు ఏదైతే చెప్పారో దానికి తలాడిస్తూ ఆయన పనిచేశారని చెప్పి వెంకటరెడ్డి మీద ఆరోపణలు ఉన్నాయి. ఈ విషయంలోనే ఏసీబీ దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. అయితే హైదరాబాద్ లో ఉన్న వెంకటరెడ్డి ఇంటికి ఇప్పటికే నోటీసులు అయితే అంటించడం జరిగింది. అయితే దీనిపై ఏసీబీ అధికారులకు కానీ లేని అలాగే ప్రభుత్వానికి కానీ వెంకటరెడ్డి ఎటువంటి వివరణ ఇప్పటిదాకా ఇచ్చిన పరిస్థితి లేదు. అయితే అవినీతి నిరోధక చట్టం సెక్షన్ 17 కింద ఏపీ ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకున్న ఏసీబీ అధికారులు విచారణ చేయడం జరుగుతోంది ఈ కేసుపై. ఇప్పటికే వెంకటరెడ్డి హైదరాబాద్ లో ఇల్లు, అలాగే చెన్నైలో నివాసం, హైదరాబాద్ లో అలాగే ఆంధ్రప్రదేశ్ లో ఆయనకి తిరుపతిలో ఒక నివాసం ఉంది. ఇక్కడంతా కూడా గాలించడం జరిగింది ఆయన కోసం. అయితే ఆయన ఆచూకీ ఇప్పటి వరకు అయితే లభించిన పరిస్థితి లేదు. అసలు ఏం జరిగింది, గత గవర్నమెంట్ లో ఏం స్కామ్ జరిగింది, ఈ 800 కోట్ల స్కామ్ ఏంటి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే, జేపీ పవర్ వెంచర్స్ అనే ఒక సంస్థ గత వైసీపీ ప్రభుత్వంలో భారీ ఎత్తున ఇసుక టెండర్లు తీసుకోవడం జరిగిందనమాట. అయితే సుమారు 800 కోట్ల రూపాయలు జగన్ ప్రభుత్వానికి ఈ జేపీ పవర్ వెంచర్స్ సంస్థ ఇవ్వాల్సి ఉంది, అంటే బాకీ ఉంది. అయితే ఎలాంటి బాకీ లేదంటూ ఆ సంస్థకు ఎన్ఓసి ఇచ్చేశారు ఈయన వెంకటరెడ్డి అనమాట. సో దీంతో 800 కోట్ల రూపాయలు జేసీ వెంచర్స్ సంస్థకు లబ్ధి చేకూరడంలో వెంకటరెడ్డి పాత్ర, అలాగే వైసీపీ ప్రభుత్వ పెద్దల పాత్ర ఉందంటూ కేసు నమోదైంది.
ఏదైతే ఏసీబీ దర్యాప్తు చేసిందో దీనిలో ఈ విషయం అయితే వెలుగు చూసిన పరిస్థితి అయితే నెలకొంది. మొత్తానికి ఈ నెల 31వ తేదీన వెంకటరెడ్డి రిటైర్ కావాల్సి ఉంది. అయితే మనం చూసుకుంటే గత 2 నెలల క్రితమే ఆయన సస్పెండ్ అవ్వడం, సస్పెండ్ అవ్వక ముందే ఆయన పరారీలో ఉండడం, అంటే అరెస్టుకు భయపడి ఆయన ఎలా అయినా అరెస్ట్ చేస్తారని చెప్పి ఆయన పరారీలో ఉన్న పరిస్థితి అయితే చూస్తున్నాం. అయితే ఆయనకి ఎవరైతే ఆయన డిపార్ట్మెంట్లో సహకరించిన మిగిలిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇప్పుడు భయపడుతున్న పరిస్థితి. అలాగే ఇప్పుడు ఈ నెల 31వ తేదీన రిటైర్డ్ కావాల్సి ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నారు కాబట్టి పదవీ విరమణ ఆయన తీసుకునే పరిస్థితి అయితే కనిపించడం లేదని చెప్పి ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. మరి వెంకటరెడ్డి ఆచూకీ తెలిసాక దీని మీద ఖచ్చితంగా ఏసీబీ అధికారులు సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం అయితే ఉంది. మరి చూడాలి ఈ స్కామ్ లో ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయి, వైసీపీ పెద్దల పాత్ర ఎంత ఉందో తెలియాలంటే మనం కొంతకాలం వేచి చూడాల్సిందే. Keep watching Volga News.